హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే టెట్ పెండింగ్ హాల్ టికెట్లు విడుదల. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సాంకేతిక కారణాల వల్ల పెండింగ్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ హాల్ టికెట్స్ జనవరి 11, 20 జరిగే పరీక్షల హాల్ టికెట్లు విడుదలయ్యాయి. తాజాగా విడుదలైన హాల్ టికెట్లలో కూడా అభ్యర్థులకు చాలా దూరంగా పరీక్షా కేంద్రాలు కేటాయించినట్లు పలువురు అభ్యర్థులు వాపోతున్నారు. తమ సమీప ప్రాంతాలలో కాకుండా దూర ప్రాంతాలలోని కేంద్రాలను కేటాయించడం పట్ల పరీక్షకు హాజరయ్యేందుకు ఇబ్బంది పడవలసి వస్తుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెక్స్ట్ న్యూస్, ప్రభుత్వ పాఠశాలల బలోపేతం. రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి ఆరుట్ల ప్రభుత్వ పాఠశాల సందర్శన. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేస్తామని, అందుకు గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి సలహాలు సేకరిస్తున్నామని రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి అన్నారు. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం పరిధిలోని ఆరుట్ల ప్రభుత్వ పాఠశాలను శనివారం ఆయన సందర్శించారు. గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలల అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. దీనికోసం ప్రత్యేక కార్యాచరణ రూపొందిస్తుందన్నారు. అందుకు అందరూ సహకరించాలని కోరారు. పూర్వ విద్యార్థులు పాఠశాలలో మౌలిక వసతులు కల్పించేందుకు ముందుకు రావడం అభినందనీయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రామస్తులు, తల్లిదండ్రులతో సలహా కమిటీ వేసి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తోందన్నారు. నెక్స్ట్ న్యూస్, విఎల్ఓ పోస్టులకు 11,000 దరఖాస్తులు, సర్వేయర్ ఉద్యోగాలకు 2,625 అర్జీలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రామస్థాయి అధికార పోస్టులకు శనివారం సాయంత్రానికి 11,000 దరఖాస్తులు అందినట్లు తెలిసింది. వీటితో పాటు సర్వేయర్ పోస్టులకు 2,620 దరఖాస్తులు దాఖలైనట్లు సమాచారం. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ నేపథ్యంలో ప్రభుత్వం ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విఎల్ఓను నియమించాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. వీటి భర్తీలో భాగంగా గత విఆర్ఓ, విఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఉన్నతాధికారులు ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానించారు. శనివారం వరకు గడువు విధించారు. మరోవైపు 1000 మంది సర్వేల నియామకానికి అర్హుల నుంచి దరఖాస్తులు కోరగా పలువురు ఆసక్తి చూపించారు. ఈ రెండు పోస్టులకు డిగ్రీ, ఇంటర్తో పాటు ఇతర విద్యార్హతలు ఉన్నవారు దరఖాస్తు చేసినట్లు తెలిసింది. సోమవారంలోపు విఎల్ఓ, సర్వేయర్ల పోస్టులకు అర్హులను గుర్తించి ప్రభుత్వానికి దరఖాస్తులు పంపాలని రెవెన్యూ శాఖ నిర్ణయించినట్లు తెలిసింది. సీనియారిటీపై చర్చ.
గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థను రద్దు చేసి గత ప్రభుత్వం వీఆర్ఓలను జూనియర్ అసిస్టెంట్లుగా, వీఆర్ఏలను జూనియర్ అసిస్టెంట్ నుంచి అటెండర్ వరకు వివిధ పోస్టులలో సర్దుబాటు చేసింది. అయితే ఈ ప్రక్రియలో తమ సీనియారిటీ పట్టించుకోలేదని వారు అసంతృప్తిగా ఉన్నారు. అయితే వారిలో సుదీర్ఘ అనుభవం ఉన్న వారిని విఎల్ఓలుగా నియమించేందుకు ప్రభుత్వం అవకాశం ఇస్తుండటం ఆనందం నింపుతోంది. మరోవైపు తమ సీనియారిటీని కొత్త పోస్టులకు వర్తింపజేస్తారో లేదో అన్న ఆందోళన వారిలో నెలకొన్నది. నెక్స్ట్ న్యూస్, రాష్ట్రంలో మూతపడే స్థితిలో 5,000 పాఠశాలలు, పిల్లల సంఖ్య తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదే. విద్యా వ్యవస్థ బలోపేతానికి టీచర్లు కీలక పాత్ర పోషించాలి. శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. ఘనంగా ప్రారంభించిన టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర విద్యా వైజ్ఞానిక మహాసభ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో దాదాపు 5,000 పాఠశాలలు మూతపడే పరిస్థితి ఉందని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అన్నారు. పాఠశాలలలో పిల్లల సంఖ్య తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందన్నారు. తెలంగాణ అభివృద్ధి, విద్యా వ్యవస్థ బలోపేతానికి ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషించాలని ఉద్బోధించారు. తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర 6వ వైజ్ఞానిక మహాసభ శనివారం ఘనంగా ప్రారంభమైంది. మొదటి రోజు నల్గొండలోని పెద్ద గడియారం సెంటర్ నుంచి మహాసభల ప్రాంగణం లక్ష్మీ గార్డెన్స్ వరకు ఉపాధ్యాయులు భారీ సంఖ్యలో ప్రదర్శన నిర్వహించారు. ప్రారంభ సమావేశానికి గుత్తా సుఖేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రస్తుత ప్రభుత్వం డిఎస్సి గురుకులాలలో 20,000 మంది ఉపాధ్యాయులను నియమించింది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పదోన్నతులు, బదిలీలను సమస్యలు లేకుండా సాఫీగా నిర్వహించింది. జీవో 317లో స్పౌజ్ సమస్యను ఈ నెల 31 లోపు పరిష్కరించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఉద్యమాల జిల్లా ఉమ్మడి నల్గొండలో 66% మాత్రమే అక్షరాస్యత ఉంది. చందంపేట, డిండి ప్రాంతాలలో అది 47% అని వివరించారు. టీచర్లు కొత్త ఆలోచనతో ముందుకు రావాలి. నర్సిరెడ్డి. మహాసభ ఆహ్వాన సంఘ అధ్యక్షుడు ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం విద్యారంగాన్ని బలోపేతం చేయాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలో టీచర్లు కొత్త ఆలోచనతో ముందుకు రావాలని కోరారు. కామన్ సర్వీస్ రూల్స్ అమలు చేసినప్పుడే విద్యారంగంలో అనేక సమస్యలు పరిష్కారమవుతాయన్నారు. గత ప్రభుత్వంలో పాఠశాల విద్య నిర్లక్ష్యానికి గురైందని, దీనిని సరిదిద్దాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం అనుసరించే నూతన విద్యా విధానాల వల్ల పేద పిల్లల విద్యకు దూరమయ్యే ప్రమాదం ఉందన్నారు. సమావేశానికి అధ్యక్షత వహించిన టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు జంగయ్య మాట్లాడుతూ రాష్ట్రంలోని 33 జిల్లాలలో 22 జిల్లాలకు డిఈఓలు లేరని, 63 మంది డిప్యూటీ డిఈఓలు లేరని, 640 మండలాలలో 14 మంది మాత్రమే రెగ్యులర్ ఎంఈఓలు ఉన్నారని నిర్వచించారు. విద్యా వ్యవస్థ అంతా ఇన్ఛార్జీలతోనే నడుస్తోందని తెలిపారు. ఎమ్మెల్సీ కోటిరెడ్డి, తెలంగాణ ఉద్యోగ జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, టీజీఈజేఏసీ ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.